కౌశిక్ రెడ్డి గారు, నేను ప్రజాక్షేత్రంలో గెలిచొచ్చినని చెప్పి మాట్లాడుతున్నావు. ఆఫ్టర్ ఆల్ నువ్వు గెలిచింది 15,000 ఓట్లతో గెలిచినావు. నీకు దమ్మున్నట్టయితే ఒక్కసారి రాజీనామా చేసి మళ్ళా ప్రజాక్షేత్రంలోకి రా. వచ్చేప్పుడు నీకు మళ్ళీ ఎన్నట్లు డిపాజిట్ దక్కితే ఒట్టుగా. నీ డిపాజిట్ కనుక వచ్చినట్టయితే నిన్ను ఇదే చౌరస్తాలో ముక్కు మీద రాకుతా. దమ్మున్నదా నీకు రాజీనామా చేసి వచ్చేది? దమ్ముంటే రా, ఇక్కడ చూసుకుందాం, మళ్ళీ ప్రజాక్షేత్రంలో చూసుకుందాం. అప్పుడు దమ్మున్నటువంటి మొగోడు ఈటల రాజేందర్ గారు మరి అప్పుడు చేసి మళ్ళీ ప్రజాక్షేత్రంలో నిలబడ్డాడు. ఆయన లాగా నువ్వు రారాదు, ఆయన గురించి మాట్లాడతాను, ఆయన ఓడించినటువంటి ఘనత నాకు ఉన్నదంటాను కదా. మళ్ళీ ఇప్పుడు రా, నీ మీద అదే ఈటల రాజేందర్ మళ్ళీ నిలబడతాడు, నేను నిలబడతావు. దమ్మున్నదా నీకు? గుర్తుంచుకో బిడ్డ, జాగ్రత్తగా మాట్లాడే విధానం ఉండదు అన్నట్టంటే పొన్నం ప్రభాకర్ గారి మీద మళ్ళీ అవకం చేయకలు కనుక చేసినట్టయితే బిడ్డ ఎక్కడి నుంచి వస్తే తరిమి కొడతాం బిడ్డ, ఏమనుకుంటున్నావు?
రైట్.